పొలానికి వెళ్తాడు, వస్తాడు, ఇలానే ఉంటాడు. ఎంతమంది డాక్టర్లను మార్చినా ఈయనలో మార్పు రావట్లేదు.
మార్చాల్సింది డాక్టర్లను కాదు, మీ పొలంలోని పంపుని. పంట బాగా పండాలంటే పంటకు కావలసిన నీరు అందించడానికి నాణ్యమైన పంపు కూడా ఉండాలి. అదే స్టెర్లింగ్ సబ్మెర్సిబుల్ పంప్.
కాపర్ రోటార్తో motor, stainless steel body, S S ampular bowls ఎక్కువ కాలం మన్నిక, తక్కువ కరెంటుతో ఎక్కువ నీరందిస్తుంది.
డాక్టర్ గారు, ఇప్పుడే మా పొలంలో స్టెర్లింగ్ పంపు బిగుతానండి.
ఆ బాబాయ్, నా పొలంలో బోరేశాను, నీళ్లు బాగా పడ్డాయి.
అలాగా?
మంచి పంపు కొనడానికి సిటీకి వెళ్తున్నాను.
మంచి పంపు అంటే స్టెర్లింగే. స్టెర్లింగ్ పంపే కొను.
స్టెర్లింగా?
ఆ, మా పొలం బోరులో స్టెర్లింగ్ పంపు బిగించాం, బంగారం పండించాం. మీరు కూడా స్టెర్లింగ్ పంపులు వాడండి, బంగారు పంటలు పండించండి.
అయితే నేను కూడా ఇప్పుడే సిటీకి వెళ్ళి స్టెర్లింగ్ పంపే కొంటాను.
స్టెర్లింగ్ పంపు ఉందిగా, అన్నదాతకు అండగా. Sterling sterling submersible pumps.